యూరియా ఇచ్చే ముఖం లేదు నీకు, పెద్ద పెద్ద మాటలు నరుకుతున్నావు, యూరియా ఇచ్చే ముఖం లేదు. యాప్ పెట్టిండేది యాప్. యాప్లు ఇవ్వాలంటే షాపులు ఉండాలా లేదా? ఆడ యాప్లు ఏడికెళ్ళి వస్తుంది? షాపులో లేకపోతే, అసలు సరుకు లేకపోతే యాప్లు ఏడికెళ్ళి వస్తుంది? గా తెలివి లేదు నీకు. నీకు యూరియా ఇచ్చే ముఖం లేదు, ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకునే ముఖం లేదు. పెద్ద పెద్ద ఏతులు, ఓహో అట్లా, ఓహో అట్లా, ఓహో ఇట్లా ఏందో. ఇక ఇంకో కొత్త కథ పట్టుకున్నాడు. కోటి మంది ఆడోళ్ళని కోటీశ్వర్లు ఎత్తారట. కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే నాకు సరిగ్గా లెక్కలు రావు, అనిల్ నాకు బాగొచ్చు, నువ్వు చెప్పే జరా, నీకు కూడా రావా? ఇక అన్నగారిని అడుగుదామైతే. కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలనే? కోటి కోట్లు కావాలి. కోటి కోట్లు ఏడున్నాయి? ఏడున్నాయి చెప్పు బాబు. నువ్వే చెప్తివి సెక్రటేరియట్ పోతే లంకె బిందెలు లేవని నువ్వే చెప్తివి, ఢిల్లీకి పోతే దొంగ లెక్క చూస్తురని నువ్వే చెప్తివి, చెప్పులు ఎత్తుకపోయేటని చూసినట్టు చూస్తురని చెప్తివి. యాడికెళ్ళి వస్తాయి పైసలు మరి? ఇక గిసొంటోడు దొరికిండు మనకి, ఏం చేస్తాం? ఇక 3 ఏళ్ళు భరించాలి తప్పదు.